విజయ్ గారి మన్నాడు ప్రోగ్రాం ఇప్పుడు మధురైలో జరుగుతూ ఉంది. అతిపెద్ద ప్రోగ్రాం, లక్షలాది మంది అక్కడ హాజరయ్యారు. దాంట్లో విజయ్ గారి స్పీచ్ అయితే మాత్రం దుమ్ము దులుపుతూ ఉన్నాడు. విజయ్ గారు అయితే క్లారిటీగా ఒకటే మాట అంటా ఉన్నారు, నేనైతే సింగిల్గానే పోటీ చేస్తాను, నేను సింహం సింహంగానే ఉంటుంది, ఐడియాలజీ పరంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉంటాను, ఇక్కడ వచ్చేసి పొలిటికల్ పరంగా డిఎంకేకి వ్యతిరేకంగా ఉంటాను, నేను ఎవరితో పొత్తు పెట్టుకోనని విజయ్ గారు క్లారిటీగా చెప్తా ఉన్నాడు. ఒక అడవిలో జంతువులు ఏదైతే నక్కలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, కానీ సింహం సింహమే అని చెప్పి విజయ్ గారు అయితే నేను సింహాన్ని అవుతాను, సింహం సింహంలాగే ఉంటాను, పోటీ చేస్తానని చెప్పి క్లారిటీ చెప్తా ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో గడిచిన 11 సంవత్సరాలుగా సినిమా నటుడు ఒక ఆయన పార్టీ పెట్టి ఇటువంటి డైలాగులు ఆయన నోటి నుంచి వినటానికి మాత్రం ఎవ్వరికి వినాలని ఆశించిన వాళ్ళకు కూడా ఆయన షాకుల మీద షాకులు ఇస్తూ ఉంటాడు. ఏ ఒక్కరికి కూడా అటువంటి డైలాగులు ఆయన దగ్గర నుంచి వస్తాయేమో అని ఎదురు చూస్తున్నా కూడా రావయి రావయి. ఆయన కాంగ్రెస్ని తిడతాడు, కాంగ్రెస్ హటావో దేశ్కో బచావో అని చెప్పి పార్టీ పెట్టాడు కదా, అదే కాంగ్రెస్ తోటి 2018లో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంటే, అదే తెలుగుదేశం కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటే అదే ఇటు పక్క వచ్చేసిలేకి తెలుగుదేశం దగ్గరగా ఉంటాడు. మళ్ళీ తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేశాడు కదా, ఆ కాంగ్రెస్ ఐడియాలజీ మళ్ళీ ఇక్కడ కలిసింది. బీజేపీని తిడతాడు, మళ్ళీ బీజేపీ దగ్గరికి వెళ్తాడు, తెలుగుదేశం తిడతాడు, మళ్ళీ తెలుగుదేశం దగ్గరికి వెళ్తాడు. నిజంగా బెహన్జీ అని చెప్పి ఇంకొకరిని తీసుకొస్తాడు, వాళ్ళతో పొత్తు అంటాడు, వీళ్ళతో పొత్తు అంటాడు. ఇంకా ఆ పొత్తుల మీద పార్టీ నడిపి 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 ఆయన పార్టీ ఎందుకు పెట్టాడో ఆయనకే క్లారిటీ లేకుండా పోయింది. చెప్పే మాటలేమో కోటలు దాటుతూ ఉంటాయి, చేసే పనులేమో గడప కూడా దాటవు, చేసే పనులు గడప కూడా దాటవు. ఇటువంటి రాజకీయ సినారియోలో సినిమా నటులు పార్టీని ఎంతవరకు ఆదరిస్తారని ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ చెప్పే ధైర్యం, చేసే పని కూడా క్లారిటీగా ప్రజలు గమనిస్తూ ఉంటారు.
தன்னோட தனித்தன்மையை இழக்கவே இழக்காது. எஸ்,
అది విజయ్ గారి దగ్గర అయితే కనపడింది అనిపిస్తుంది నాకు.
தன்னோட தனித்தன்மையை இழக்கவே இழக்காது. Yes, a lion is always a lion. There are so many jackals and other animals in the forest, but there will be only one lion. And even if it is single, it will be the king of jungle. It is not only a description but also a clear declaration.
చెప్తా ఉన్నాడు కదా, సింహం సింహంగానే ఉంటుంది ఎప్పుడు, ఓడినా గెలిచినా సింహం సింహం సింహమే. జగన్ గారు ఈరోజు ఓడిపోని గెలవని ఆయన ఎప్పుడు ఒంటరే. ఆ ఒంటరి వ్యక్తిని దెబ్బ కొట్టక అందరూ ఒకటవుతారు. మనం అప్పుడు మాట్లాడుకునే వాళ్ళం 2024 ఎన్నికల టైంలో, నక్కలన్నీ ఎవరైతే నక్కలు తోడేలు గుంపు అందరూ ఒకటయ్యారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు సింహంగా ఉంటే ఆయన దెబ్బ కొట్టడానికి. ఈరోజు మేము ఆయన్ని దెబ్బ కొట్టేసాం, మేము ఆయన దెబ్బ కొట్టేసాం అని జబ్బలు తడుచుకుంటున్నా అంతిమంగా సింహం సింహంగానే ఉంది. ఈ నిమిషాన్ని కూడా ఒంటరిగానే పోరాటం చేస్తున్నాడు. మళ్ళీ తిరిగి ఆ సింహం ఎప్పటికైనా గెలిచిద్ది. సింహం 4 అడుగులు వెనకేసిందంటే ఎంతవరకు దూకిద్దో అది అందరికీ తెలిసిందే.
నాకైతే విజయ్ గారి పార్టీని సపోర్ట్ చేయాలా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, కానీ ఇక్కడ మాత్రం విజయ్ గారిలోని ఆ చరిష్మాటిక్ డైలాగ్ అయితే నాకు నచ్చింది. అది హైలైట్ డైలాగ్ అనిపించింది. ఎందుకంటే ఆయన విజన్ క్లారిటీగా ఉన్నాడు. రైవలరీ, పొలిటికల్ రైవలరీ, డిఎంకే ఒక పాయిజన్ పార్టీ, తమిళనాడుని నాశనం చేస్తుంది. ఐడియాలజీ వచ్చేసి బీజేపీ పూర్తిగా ఇక్కడ సర్వనాశనం చేస్తుంది. బీజేపీ వాళ్ళ ఐడియాలజీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పి డిఎంకేకి ఆపోజిట్గా బీజేపీకి అయితే ఆయన అక్కడ పోరాడదలుచుకున్నాడు. బీజేపీ నన్ను అది వచ్చేసరికి ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకుంది అక్కడ. రేపు అలయన్స్లో వాళ్ళు 2026 ఎన్నికలకు వెళ్తారు. దీనికి విజయ్ గారు ఈ మన్నాడు ప్రోగ్రామ్స్ ఆల్రెడీ ఒకటి, ఇది రెండోది. సేమ్ జగన్ గారి లాగే డ్రెస్సులు వేసుకుంటాడు. అంటే డ్రెస్సింగ్ ప్యాటర్న్ కూడా జగన్ గారి లాగే ఉంది, సిద్ధం సభల్లాగే ఉంది. అదేం పెద్ద, నాకు తెలిసి సినిమా నటులు వచ్చి పెద్ద సక్సెస్ అయిందే తక్కువ. అప్పట్లో ఎంజీఆర్ గారు, లేకపోతే ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు, వీళ్ళు అమితాబ్ బచ్చన్ గారే ఓడిపోయారు. మళ్ళీ కమల్ హాసన్ గారు ఓడిపోయారు, చిరంజీవి గారు ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ గారు ఫెయిల్యూర్, వీళ్ళందరూ ఫెయిల్యూరే. మరి విజయ్ గారు ఫెయిల్యూర్ అవుతారా, సక్సెస్ అవుతారా, అంతిమంగా తమిళనాడు వాళ్ళు నిర్ణయిస్తారు. మేబీ విజయ్ గారు ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చినా కానీ తర్వాత ఆయన పోరాడగలుగుతాడు, పెద్ద కష్టమేం కాదు. చూద్దాం మరి ప్రజలు ఆయన్ని ఎలా తీసుకుంటారు అనేది కూడా.